Welcome to twenty four spot news.
ఎంపీగా సీటు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఎవరయ్యా ఆయన? ప్రగల్భాల ప్రగల్భాలు పలుకుతూ ఉంటాడు, కోత ఎక్కువ ఏదో అంటారు. అలాంటి వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ గారు. అయ్యా, మా పార్లమెంట్లో, నరసరావుపేట పార్లమెంటులో ఒక్కటే విస్తూ ఒకటే మాట చెప్తూ ఉన్నాం, క్రైస్తవులని, మైనారిటీని, హిందువులని అసభ్యకరంగా మాట్లాడినటువంటి పరిస్థితి, దేవుళ్ళనే తప్పుగా మాట్లాడినటువంటి పరిస్థితి, తప్పు చేసిన వారే తప్పు చేసిన వారే భక్తి చేస్తారట, దేవుణ్ణి మొక్కుతూ ఉంటారంట, మసీదుకి వెళుతూ ఉంటారంట. అంటే నువ్వు మాలేసినావు కదా, నువ్వు ఎన్ని తప్పులేస్తే మీరు మాలేసి దేవుని నమ్ముతున్నారు, పూజిస్తున్నారు, టెంపుల్కి వెళుతున్నారో చెప్పాలా సమాధానం. ఈ రోజున ఖబర్దార్ అనిల్ కుమార్ యాదవ్, నువ్వు నీ వ్యవహారం దళితుల పట్ల, క్రైస్తవుల పట్ల, హిందువుల పట్ల, మైనారిటీల పట్ల నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే తగిన మూల్యం రేపు ఇరవై నాలుగు ఎలక్షన్లో క్రైస్తవులు, హిందువులు, ముస్లిమ్స్ కూడా ఎవ్వరు నీకు ఓటేయకుండా వాడవాడలా గడప గడపలో ఓటర్ ఓటర్ని కలిసి మేమంతా కూడా ఉద్యమిస్తాం. మీకు ఓటేయకుండా వైసీపీని గద్దె దించే విధంగా మేమంతా కూడా ఓట్ల రూపంలో మీకు బుద్ధి చెబుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you all.